ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమం ముండ్లమూరు మండలం కెల్లంపల్లిలో సుధాకర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి ఒక్క ప్రాజెక్టు కూడా సాధించలేదన్నారు. 5 సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాకు ఒరగబెట్టింది ఏమీ లేదని, TDP హయాంలో అభివృద్ధి తప్ప వైసీపీ ప్రభుత్వం ఏమి చేసింది లేదని అన్నారు. రాష్ట్రానికి రైల్వే ప్రాజెక్టులు, పోర్టుల నిర్మాణం, అమరావతి రాజధాని నిర్మాణాలు ఇలా ఎన్నో ఆగిపోయాయని అన్నారు. కావున TDP జనసేన గెలిస్తే అన్ని సాధించడం సులభంగా ఉంటుందని ఆయన ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తరాల కోసం ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడవ్వాలని, అభివృద్ధికి ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఎంతైనా అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఖచ్చితంగా దేశంలో నెంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ అగ్రమాగా ఉండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తప్ప మరొకరు కాదు. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకొని రాబో తరాల కోసం మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి పరిశ్రమలు సృష్టించాలన్నా, ఎంప్లాయ్మెంట్ బాగా పెరగాలన్నా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపిస్తే తప్ప, లేకపోతే రాష్ట్రం శూన్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ తెలుసుకుని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పూర్తిగా ఈ రాష్ట్రం ఫెయిల్ అయింది. ఈ రాష్ట్రానికి పోర్టుల నిర్మాణం జరగాలి, రైల్వే అభివృద్ధి జరగాలి, ఎక్స్ప్రెస్ హైవేస్ రావాలి. ఏ ఒక్కడు కూడా రాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కేంద్ర ప్రభుత్వంతో లాలూచిపడి ఈ రాష్ట్రానికి ఒక్కరు కూడా అడిగే పరిస్థితి లేదు. కాబట్టి మన ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకొని ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి జనసేన తెలుగుదేశం పార్టీ రెండు కలయికతో మంచి మెజార్టీతో దర్శి నియోజకవర్గాన్ని గెలిపిస్తారని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.